శ్రీకాకుళం నుంచి కేరళ వచ్చారు మా అమ్మ నాన్న మాకు దేబెట్టడానికి. కేవలం ఐదే ఐదు రోజులు ఉంటాం, ఆ తర్వాత మాకు తిరుపతి ప్రయాణం కూడా ఉందన్నారు. కానీ మా పిల్లలు నేను ఎంతో బలవంతం పెట్టేటప్పటికి వాళ్ళు టెన్ డేస్ అయితే ఉన్నారు. అప్పటికి వాళ్ళు వెళ్ళడం కూడా మా పిల్లలకి నాకు అస్సలు ఇష్టం లేదు. చిన్నోడైతే తాతయ్య గారు ఉండిపోవచ్చు కదా అని డల్గా అయితే ఫేస్ అయితే పెట్టేశాడు. వెజిటేబుల్ బిర్యానీ మా అమ్మ నాన్నకి ఫుడ్ ప్యాక్ చేశాను అనమాట. మధ్యాహ్నం కోసం vegbiriyani, నైట్ చపాతీ ఉన్ను పొటాటో కర్రీ అనమాట. చిన్నప్పుడే చెవి నొప్పి ఉందని డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. కానీ వెళ్ళినప్పుడు కూడా నువ్వు లైట్గా చెవి నొప్పి అయితే స్టార్ట్ అయింది. మెడిసిన్స్ అన్నీ క్యారీ చేశారు. కానీ ఒకవైపు చెవి నొప్పి, ఇంకోవైపు పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారని బాధ అయితే మా అమ్మకైతే చాలా ఉంది. వాళ్ళకి ఉండాలని ఉన్నా మేము ఎంత బతిమలాడినా వాళ్ళు ఏమన్నారంటే, ఇంట్లో దీపం లేకుంటే ఎక్కువ రోజులు ఉండకూడదు కదా, మేము అక్కడికి ఇక్కడికి తిరిగామంటే మా ఇంట్లో దీపం లేకుంటే అయిపోతుందని ఒకటే మాట చెప్పారు. మేము వెళ్ళే టైంకి వర్కర్స్ అందరూ ట్రాక్ అంతా క్లీన్ చేస్తున్నారు. మా అమ్మ నాన్నకి లోపల ఎంత బాధ ఉన్నా బయటికి మాత్రం నవ్వుతూ కనిపిస్తున్నారు. పిల్లల్ని వదిలేసి వెళ్ళాలంటే వాళ్ళకి చాలా కష్టంగా ఉంది. మీ అమ్మ నాన్న కూడా ఇంతేనా? నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.